అధికారులు వెంటనే సమాధానం, అధికారులు వెంటనే. అక్రమ క్వారీని, అక్రమ క్వారీని.
జనార్దన్ నాయుడిని, జనార్దన్ నాయుడిని. ఈడీ, ఏడి, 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 అక్రమ క్వారీని, అక్రమ క్వారీని, అక్రమ క్వారీని. ఏడి, ఏడి, ఏడి.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున పలమనేరు రూరల్ మండలం కొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో అక్రమంగా క్వారీ నడుపుతున్న విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేశాం. ఈ అక్రమంగా క్వారీ నడుపుతున్నది కేజీఎఫ్ దగ్గర గల దొడ్డకంబలి అనే గ్రామానికి చెందినటువంటి జనార్దన్ నాయుడు అనే వ్యక్తి. ఈయన పైన ఎటువంటి అనుమతులు లేకపోయినా, అతని పేరిట లీజు లేకపోయినా కూడా గత 2 మాసాలుగా ఆయన అక్రమంగా మెటల్ని తరలిస్తున్నాడు. ఇప్పటికే దాదాపు 2000 నుంచి 3000 టిప్పర్ల లోడ్లు మెటల్ని ఇప్పటికే ఇతర రాష్ట్రాలకు తరలించినాడు. ఇతని పైన కుప్పం ప్రాంతంలో కానీ శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు 70 నుంచి 100 కుటుంబాల వరకు అతను ఆ కుటుంబాలకు ఫైనాన్స్ ఇవ్వడం, 2-3 లక్షలు ఫైనాన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి భూములు రాయించుకోవడం, వాళ్ళు తిరిగి అధిక వడ్డీ 10 రూపాయల వడ్డీ కట్టేటప్పటికీ ఆ భూములకు వాళ్ళకి రాసేయకుండా ఇతను వాళ్ళపైన కేసులు పెట్టడం, ఇది పూర్తిగా కూడా శాంతిపురం వాసులకు కానీ కుప్పం వాసులకు కానీ అందరికి కూడా తెలుసు. దీనిపైన దాదాపు అటు కేజీఎఫ్లో కానీ ఇటు శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు 50కి పైగా ఇతడు ప్రజలపైన కేసులు పెట్టాడు. దానికి ఉదాహరణగా కూడా ఇతను ఒకే ఆధార్ నెంబర్తో 2 అడ్రస్లు కలిగి ఉన్నాడు. ఎవరో జనార్దన్ నాయుడు అనే అతను. ఈయన ఇదొచ్చి కర్ణాటకకు సంబంధించిన దొడ్డ కంబలి బంగారుపేట, ఇదొక ఆధార్, ఇదే ఒకే ఆధార్ నెంబరు. మళ్ళీ అదేవిధంగా కెనమాకలపల్లి, ఇంకోటి శాంతిపురం కెనమాకలపల్లి, ఒకే ఆధార్ నెంబర్తో 2 అడ్రస్లు కలిగి ఉన్నాడు. అదేవిధంగా 2 చోట్ల కూడా ఓటు హక్కు కలిగి ఉన్నాడు. అంటే ఇతని ఉద్దేశం మోసపూరితంగా ప్రజల్ని ఏమారించడం, కర్ణాటకకు సంబంధించి ఈ ఆధార్ కార్డు పెట్టి భూములు రాసుకోవడం, మన కుప్పం ప్రాంతానికి సంబంధించి ఈ కెనమాకలపల్లికి సంబంధించి అడ్రస్తో ఈ విధంగా రాసుకొని ప్రజల్ని మోసపుచ్చడం జరుగుతుంది. ఇతని గురించి దయచేసి జిల్లా ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ వెంటనే ఇతని పైన ఈ విధంగా ఒకే ఆధార్ నెంబర్తో 2 అడ్రస్లు కలిగి ప్రజల్ని మోసగిస్తూ ఉండే దానిపైన వెంటనే అరెస్ట్ చేసి దీనిపైన త్వరగా విచారణ చేపట్టాలా. మరియు ప్రస్తుతం ఇక్కడ మాదిగబండ సమీపంలో గల ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అనేది జి శరత్ కుమార్కి చెందింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడో రోజే దౌర్జన్యంగా, అక్రమంగా, అన్యాయంగా ప్రవేశించి ఆ శరత్ కుమారు ఏదైతే వ్యయ ప్రయాసాలు కోర్చి ఆ మెటల్ని దాదాపు 3000 లోడ్ని కొట్టిపెట్టి ఉన్నాడో దాన్ని అక్రమంగా కూడా పూర్తిగా అమ్మేశాడు. ఆ తర్వాత జూన్ 6వ తారీఖున నిన్న కూడా చెప్పాం, ఆ శరత్ కుమార్ అనే అతను విద్యుత్ శాఖ వారికి ఉన్న బకాయిలంతా కూడా పూర్తిగా చెల్లించి స్టాపేజ్ కోసం అదనంగా అంటే సర్వీసు డిస్మాండిల్ చేసేదానికి అదనంగా 6,85,000 రూపాయలు చెల్లించినా కూడా ప్రస్తుతం ఉన్న ట్రాన్స్కో అధికారులు అక్రమంగా అతనికి కరెంటు సర్వీసుని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మైన్స్ అధికారులకు కూడా ఈ అక్రమ సర్వీస్ క్వారీని నడుపుతున్నటువంటి జనార్దన్ నాయుడు పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీనికి సంబంధించి 16/6/24వ తేదీ పలమనేరు వారికి కూడా కంప్లైంట్ ఇచ్చున్నాడు. అయ్యా, నా మెటల్ అంతా కూడా దొంగలించుకుపోయినాడు జనార్దన్ నాయుడు అనే అతను, మీరు చర్యలు తీసుకోండి అంటే అధికారులు ఎవరూ స్పందించలేదు. కాబట్టి దాని మూలంగా ఈరోజు ఆ అక్రమ క్వారీ జరుపుతున్న మూలంగా ఒక ప్రాణం పోవడం జరిగింది. ఆ ప్రాణం పోవడానికి బాధ్యులు ఎవరు అనే విషయాన్ని దయచేసి ఇప్పుడైనా త్వరగా మీరు సీజ్ చేయాలి. ఈరోజే సీజ్ చేయని పక్షంలో మేమందరం కూడా ఆ క్వారీ వైపు ఆ క్వారీని ముట్టడించి దాన్ని శరత్ కుమార్కి చెందిన స్టాపేజ్ రాసిన శరత్ కుమార్కే అప్పగించేంత వరకు మేమందరూ కూడా పోరాడతాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దయచేసి విన్నవిస్తున్నాం. మీరే అనేక సందర్భాల్లో చెప్పారు, జనార్దన్ నాయుడు క్వారీ అని అయ్యా ఇప్పుడు నిరూపించండి, నిజానిజాలు తేల్చండి, ఎవరిపైన క్వారీ ఉందో తేల్చండి, వెంటనే దీనిపైన ఒక కమిటీని వేసి విచారణ చేపట్టండి, ఆ క్వారీని ఎవరి పేరు ఉన్నదో తేల్చి అంతవరకు అధికారులను సీజ్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు అధికారులకు ఆదేశం ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ 2-3 రోజుల్లో కొన్ని వేల మంది ఆ క్వారీని ముట్టడించడం జరుగుతుంది. ఇటువంటి క్రిమినల్ స్వభావం కలిగినటువంటి జనార్దన్ నాయుడిని తక్షణమే అరెస్ట్ చేసి ఆ క్వారీని సీజ్ చేయాల్సిందిగా అధికారులని విన్నవించుకుంటున్నాం. అధికారులు వెంటనే ఉన్న అక్రమ క్వారీని నిలుపుదల చేసి సీజ్ చేయాలి వెంటనే. అక్రమ క్వారీని, అక్రమ క్వారీని ఏడీ గారు, ఏడీ గారిని, ఏఈ గారిని, మాదిగబండ వద్ద మెటల్ క్రష్ క్వారీని డౌన్ డౌన్, ఏడీ ఏడీ వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అక్రమ క్వారీని నడుపుతున్న జనార్దన్ నాయుడు పైన వెంటనే, అక్రమ క్వారీని నడుపుతున్న జనార్దన్ నాయుడిని వెంటనే, అక్రమ క్వారీని, అక్రమ క్వారీని ఏడీ గారు బయటకు రావాలి. ఏడీ గారు బయటికి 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 రావాలి. ఏఈ గారు బయటికి రావాలి. మైన్స్ అధికారులు వెంటనే బయటికి రావాలి. తీసుకోవాలి. మైన్స్ అధికారులు వెంటనే, మైన్స్ జనార్దన్ నాయుడిని అక్రమ క్వారీని జనార్దన్ నాయుడిని జనార్దన్ నాయుడిని.
అక్రమ క్వారీని, అక్రమ క్వారీని జనార్దన్ నాయుడిని, జనార్దన్ నాయుడిని, అక్రమ క్వారీని.
పంచాయతీ తరఫున సర్పంచ్ గారు ఇచ్చింది అర్జీ. ఇది పంచాయతీకి తీవ్ర నష్టం చేస్తూ ఉన్నారు. రాయల్టీ కట్టకుండా అక్రమంగా 2 మాసాలుగా చేస్తూ అటు ప్రభుత్వానికి ఇటు పంచాయతీ పరిధిలో తీవ్ర నష్టం చేస్తూ ఉన్నారు.
దీనివల్ల రోడ్లన్నీ కూడా ఫుల్ డ్యామేజ్ అయిపోయినాయి పంచాయతీ.
ఒకటి, దాని రోడ్లన్నీ డ్యామేజ్ అవుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, అసలు లీజుదారు సి శరత్ కుమార్ అనే అతను. కానీ ఇప్పుడున్న జనార్దన్ నాయుడికి ఎటువంటి సంబంధం లేదు ఈ క్వారీలో. తక్షణమే మీరు ఈ రోజు లోపల సీజ్ చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కొన్ని వేల మంది క్వారీని ముట్టడించి అడ్డుకుంటాం. అక్కడ జరిగే పరిస్థితులకు ప్రధాన బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. మీరు లీజు ఎవరికి ఉంది విచారించి ఈ రోజు నుంచి సాయంత్రం లోపల మీరు సీజ్ చేసి బీగం వేయండి. ఒక్క లోటు జల్లిపోయినా కూడా మీరే బాధ్యతలు. సమ్మతిగా ఎన్ని వందల మంది వచ్చినాము. దయచేసి ఇప్పుడైనా చర్యలు తీసుకోండి. తీసుకొని వెంటనే సీజ్ చేయండి. ఆ కొలమాసనపల్లి పంచాయతీకి ఆదాయం వచ్చే విధంగా మీరు కూడా మాకు దయచేసి ప్రజలకందరికీ సహకరించండి.
23% వస్తుంది. మరి అనవసరంగా ఇప్పుడు ప్రజలకు వచ్చే ఆదాయాన్ని గండి కొట్టుకుపోతున్నారు. ఆయన లీజుదారుడేమో జూన్ 6వ తారీఖే స్టాపేజ్ రాసిచ్చేసినాడు. ఇప్పుడు దాదాపు 12 అధికారులు, విద్యుత్ అధికారులు అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన విద్యుత్ అధికారులను, అక్రమంగా విద్యుత్ సర్వీస్ విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు,
విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, విద్యుత్ అధికారులు, అక్రమంగా కనెక్షన్ ఇచ్చిన విద్యుత్ అధికారులు.
సర్పంచ్ బిలో నరసింహారెడ్డి,
ఏడీ గారు ఏమన్నా ఒకసారి కాంట్రాక్ట్ రూరల్ ఏఈ గారు లేరా?
నరసింహారెడ్డి
రూరల్ ఏఈ గారు,
రా గోవిందన్న అట్లా రా.
ఏడీ గారు లేకపోతే ఏఈ గారు అయినా రావాలి కదా.
ఏడీ గారిని పిలండి సార్, రూరల్ ఏఈని పిలండి. టౌన్ ఇన్ఛార్జ్.
ఆడికి పోనా.